హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియోలో హెర్బల్ షాంపూ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ హెర్బల్ షాంపూ అందరూ కూడా యూజ్ చేయొచ్చు అండి. మా ఇంట్లో అందరము యూజ్ చేస్తాము, ఒక్క మా పాప తప్ప. ఎందుకంటే ఇది చిన్నపిల్లలకి బర్నింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే నేను వాడను. పాప అనగానే వచ్చేసింది చూసారా. సో నన్నైతే వీడియోస్ చేసుకొని ఇవ్వట్లేదు, ఒక్క పని కూడా చేసుకొని ఇవ్వట్లేదు. సో నేను వీడియోస్ కోసం అయితే అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. సో మధ్యలో వచ్చేసి చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంది. ఈరోజు ఏదో మా వారు ఆఫ్టర్నూన్ ఉన్నారు కదా అని అనేసి ఎట్లాగోలా ఈ వీడియో చేద్దామన్న ఉద్దేశంతో అన్ని పనులు పక్కన పెట్టి వీడియో అయితే స్టార్ట్ చేశాను. అయితే నన్ను మాత్రం వీడియో అయితే చేసుకొని ఇవ్వట్లేదు, మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ అయితే చేస్తుంది. సో నేనేమేమి ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను అవన్నీ కూడా చూపించబోతున్నాను. ఫైనల్గా అయితే మా హస్బెండ్ చెప్పాను, నువ్వు మానిటర్ చేయాల్సిన అవసరం లేదు, పాపను తీసుకుని పక్కకి వెళ్ళు అని. సో ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేనైతే మన వీడియోలోకి వచ్చేద్దాము. ఈరోజైతే నేను మన వీడియోలో నేను హెర్బల్ షాంపూ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందుకు గాను నేను తీసుకున్న ఐటమ్స్ అయితే నాలుగే నాలుగు ఐటమ్స్ తీసుకున్నానండి. నేను తీసుకున్న ఫోర్ ఐటమ్స్ ఏంటి అని అంటే, కుంకుడుకాయలు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అవిసె గింజలు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, షికాకాయ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అలాగే ఎండి ఉసిరి కూడా నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను కచ్చా పచ్చిగా దంచుకొని నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. సో ఈ షికాకాయి, తర్వాత కుంకుడుకాయలు, తర్వాత ఎండు ఆమ్ల, ఇవి మూడు కూడా దంచుకుంటున్నాను. సో ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదండి, అవిసె గింజలు, అవి మనం దంచుకోవాల్సిన అవసరం అయితే లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చేసి మెంతులు కూడా వేసుకుంటే మంచిదండి. నేనైతే అది వేసుకోలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ యూస్ చేసే ఆయిల్లో నేను మెంతులు అనేది యూస్ చేస్తున్నాను కాబట్టి ఇంకా టూ టైమ్స్ ఎందుకు అని అనేసి నేనైతే మెంతులు అయితే యూస్ చేయట్లేదు. సో ఈ షాంపూ ఎవరికైనా వాళ్ళ హెయిర్ బాగా గ్రోత్ ఉండాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్ డాండ్రఫ్ డాండ్రఫ్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. అయితే ఇందులో వాడే ప్రతి ఐటెం కూడా హైలీ కాన్ కాన్సన్ట్రేటెడ్ కాబట్టి మనం తీసుకునేటప్పుడు ఇవి ఎలా తీసుకోవాలని అంటే హె హెయిర్కి మాత్రం ఆయిల్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోవాలండి. సో చాలామంది ఆయిలింగ్ అనేది చెయ్యరు హెయిర్కి, ఎప్పుడో ఒకసారి హెడ్ బాత్ చేసే ముందుగా ఒక వన్ అవర్ అలా పెట్టుకుంటారు. బట్ ఇదైతే అలా చేయకూడదు. సో అలా చేస్తే మాత్రం డెఫినెట్లీగా మీకు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి హెయిర్కి సంబంధించి. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆముదం, ఒకవేళ జాబ్ చేసే వాళ్ళైతే ఎక్కువ ఆయిల్ పెట్టుకోరు. సో అలాంటప్పుడు ఏం చేస్తారు అని అంటే మీరు నైట్ అంతా ఆముదం ఉంటుంది కదండి, సో క్యాస్టర్ ఆయిల్ అది అప్లై చేసేసుకొని పడుకోండి. సో మార్నింగ్ లేచిన తర్వాత ఈ షాంపూతో కానీ హెడ్ బాత్ చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. సో కాబట్టి నేనైతే ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ అప్లై చేసుకుంటూ ఉంటాను. సో నేను వాడే అప్పుడప్పుడు ఆముదం కూడా పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి నాకైతే ఎటువంటి ప్రాబ్లం అయ్యలేదు. మా హస్బెండ్ అయితే ఎక్కువ ట్రావెలింగ్ చేస్తారు కాబట్టి ఆయనకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. నేనైతే అన్నీ బాగా కచ్చాపచ్చిగా దంచుకొని అందులో అయితే కొద్దిగా వాటర్ వేసేసి నానబెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇదంతా ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఎందుకంటే నైట్ అంతా బాగా నాని అంతా లోపల ఉండేటంతా కూడా మనకి ఆ వాటర్లోకి ఊరాలన్నమాట. కాబట్టి నైట్ అంతా ఇది నాన నానబెట్టుకోవడం మంచిది. ఈ షాంపూ వన్స్ మనం ప్రిపేర్ చేసుకున్నాము అని అంటే నియర్లీ సిక్స్ మంత్స్ మనం యూస్ చేసుకోవచ్చు. ఇది ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఇందులో వాడేవన్నీ కూడా మనకి ఆర్గానిక్ కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. నేనైతే అన్నీ కూడా ఆయుర్వేదిక్ షాప్లో అయితే తీసుకున్నాను. సో ఇదంతా నైట్ అంతా నానబెట్టేశానండి. సో అందులో ఉన్నవంతా కూడా మనకి చూసారా ఎలా అయితే వాటర్లోకి ఊరిపోయాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే అన్నీ కూడా బాగా నానిపోయాయి అన్నమాట. సో నా రాత్రంతా నానబెట్టాను కాబట్టి మార్నింగ్ కల్లా ఇవి బాగా స్మాష్ చేసుకుంటుంటే నీట్గా మనకి ఆ పెక్కులు పెక్కులు అనేవి కూడా ఊడిపోయి వచ్చేస్తుందండి. సో ఇలా మనం బాగా స్మాష్ చేసుకున్నట్టుగా పెట్టుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనము దీన్ని స్టవ్ మీద పెట్టుకొని దాదాపు లో ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ మనం దీన్ని మరిగించుకోవాలన్నమాట. సో థిక్ జెల్లా ఫామ్ అయ్యేంత వరకు కూడా మనం దీన్ని మరిగించుకోవాలి. సో ఇది హెడ్ బాత్ చేసేటప్పుడు చెప్పాను కదండి, కంపల్సరీ మనం ముందు ఆయిల్ అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందనంటే ఇది మన హెయిర్ మీద ఉన్నటువంటి ఆయిల్ వల్ల హైలీ కాన్సన్ట్రేషన్ కాబట్టి కొంచెం మన హెయిర్ కూడా తట్టుకోగలుగుతుంది. అయితే మనకి హెయిర్ ఫాల్ అనేది కానీ, డాండ్రఫ్ అనేది కానీ, తలలో ఏమైనా పుండ్లున్నా కూడా అవన్నీ కూడా ఇవి సాల్వ్ చేస్తుంది. సో స్కాల్ఫ్లో మనకి బాగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది చేస్తుంది అనమాట. ఇందులో వాడే ప్రతి ఐటెం కూడా మనకి స్కాల్ఫ్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం కూడా లేకుండా రీగ్రోత్ అనేది రావడానికి యూజ్ అవుతుంది. సో ఇది కంపల్సరీ వాడండి. వాడే ముందు నేను చెప్పాను కదా, కంపల్సరీ మీరు హెడ్ బాత్ చేసే ముందుగా నైట్ అంతా మీరు ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాక మార్నింగ్ ఈ దీంతో స్నానం చేయాలన్నమాట హెడ్ బాత్. సో అదేవిధంగా హెడ్ బాత్ అయిపోయిన తర్వాత కూడా ఏదైనా కండిషనర్ ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు అలాంటివేనంటే అలోవెరా జెల్ ఉంటుంది కదండి, అది అప్లై చేసుకుని వా వాటర్తో వాష్ చేసేసుకున్నా కూడా చాలా సిల్కీగా హెయిర్ అనేది చాలా గ్రోత్ అనేది ఉంటుంది. మాకైతే మా హస్బెండ్కి అయితే హెయిర్ ఫాల్ చాలా ఉన్నింది, నేనైతే ఆయనకైతే అప్లై చేశాను. సో ఆయనకైతే హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. సో ఇప్పుడైతే నేను ఆరబెట్టేసుకొని బాగా స్మాష్ చేసుకుంటున్నాను. సో బాగా ఉడికిపోయిందండి ఇవంతా. సో ఇది బాయిల్ అయిందంతా కూడా నేను ఆ పెక్కులు అనేవి కూడా సపరేట్ చేసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఎంత జెల్గా ఫామ్ అవుతుందో. సో ఇందులో వాడిన ప్రతి ఐటెం కూడా మనకి హెయిర్కి సంబంధించి మంచి పోషణ అయితే ఇస్తుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇది ఎవరు ఏ ఏజ్ వాళ్ళు వాడాలి అని అంటే థర్టీన్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళ నుంచి వాడండి. ఎందుకంటే థర్టీన్ ఇయర్స్ పిల్లలు అయితే ఓకే, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ బిలో పిల్లలకైతే ఇది కళ్ళల్లో మండుతుంది. ఎందుకంటే మనం వాడేదంతా షీకాకాయ, సో కుంకుడుకాయలు కాబట్టి కుంకుడుకాయలు బర్నింగ్ ఇస్తుంది కంట్లో, కాబట్టి అదైతే వాడకుండా ఉండడం మంచిది. సో చూసారు కదండి ఎంత బాగా మనకి ఆ జెల్ అనేది ఫామ్ అవుతుందో. ఇలా జెల్ వచ్చే జెల్ లాగా ఫామ్ అయ్యేంత వరకు మనం వాటిని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈరోజైతే నాకు చాలా టైం అయితే తీసుకుందనమాట ఈ షాంపూ ప్రిపేర్ చేసుకోవడానికి. వన్స్ ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలండి. సో ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో పెట్టుకుని నేను ఫిల్టర్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకొని, ఎందుకంటే దీంట్లో ఇంకా ఉంటుందన్నమాట. సో ఎక్కడైనా కొంచెం ఉన్నా కూడా అది నీట్గా మనకి ఆ వాటర్లో వచ్చేలాగా మనం చూసుకోవాలి. నేనైతే మళ్ళీ బాగా స్మాష్ చేసుకుంటున్నాను, బాగా కలుపుతూ ఆ చెత్త అంతా బయటికి తీసేస్తున్నాను అనమాట. సో ఈ చెత్త అంతా బయటికి తీసేసిన తర్వాత వచ్చిన వాటర్ని మళ్ళీ బాయిల్ చేసి, సో అది కూడా థిక్ థిక్గా ఫామ్ అయ్యేంత వరకు నేను మళ్ళీ బాయిల్ చేసుకున్నాను అనమాట. సో ఒకసారి అయితే ఈ సబ్స్టెన్స్ అయితే చూపిస్తాను మీకు. సో ఎంత బాగా వచ్చింది చూడండి, జెల్ లాగా ఫామ్ అయింది. సో నథింగ్ బట్ షాంపే లాగే కనిపిస్తుంది మనకి. సో మీరు కూడా ఇది వాడినట్లయితే మీకు కూడా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. డాండ్రఫ్ వల్ల చాలామందికి హెయిర్ ఫాల్ అనేది వస్తుంది, అలాంటి వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తలలో చాలామందికి కురుపులు అలా అవి కూడా ఉంటాయి, అవి కూడా తగ్గుతాయి అన్నమాట. సో నేనైతే ఒక బాటిల్లో తీసేసుకుంటున్నాను. సో ఇది ఇదైతే టైం టేకింగ్ ప్రాసెస్ అండి, కంపల్సరీ. ఎందుకంటే దీనికోసం నేను ఓవర్ నైట్ అంతా దీన్ని నానపెట్టుకొని మార్నింగ్ తర్వాత చాలాసేపు ట్వంటీ మినిట్స్ దీన్ని బాగా బాయిల్ చేసుకుంటూ అంత టైం అనేది తీసుకుంటుంది. సో ఎవరైతే నా హెయిర్ బాగుండాలి, మంచిగా థిక్గా లాంగ్ హెయిర్ అనేది నాకు కావాలి అని అనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియో, మిగిలిన వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఈ వన్స్ ఒకసారి కష్టపడితే నాకు ఈ ఆయిల్ అనేది సిక్స్ మంత్స్ వరకు వాడుకోవచ్చు. బేసిక్గా లాంగ్ హెయిర్ కాబట్టి ఇది నాకు ఒక వన్ మంత్కి సరిపోతుందండి. సో ఇంట్లో కూడా అందరం వాడతాం కాబట్టి సో మాకైతే వన్ మంత్కి సరిపోతుంది. సో ఇంకా నేనైతే కొద్దిగా మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను. సో నేను ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో మీ హెయిర్ కోసం మీరు కొంచెం సేపు టైం తీసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ అనేది ఎప్పుడైతే చేస్తామో రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. సో నేనైతే నా హెయిర్ లాస్ అయిపోయాను, చాలా హెయిర్ లాస్ అనేది నాకు ఉంది ఆఫ్టర్ టూ డెలివరీస్ తర్వాత. సో అందుకని నా హెయిర్ కోసం నేనంటూ కొంచెం టైం అనేది స్పెండ్ చేశాను. ఎందుకంటే ఆడవాళ్ళకి హెయిరే చాలా అందంగా ఉంటుంది. సో నేను అందుకని టైం అనేది తీసుకుని హెర్బల్ షాంపూ అనేది వాడుతున్నాను. ఆయిల్ కూడా మంచి ఆయిలే వాడుతున్నానండి. సో నేను ఇప్పుడు వేస్ట్గా మిగిలిపోయిన మిగిలిపోయిన ఈ వేస్ట్తో నేనైతే వెండి సామాను, వెండి వస్తువులు ఇలా అయితే వాష్ చేసుకుంటున్నాను. సో ఇత్తడి వస్తువులు కూడా వాష్ చేసుకోవచ్చండి. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే.